Hi friends, welcome to my channel Creative Venni Vlogs. Today recipe సొరకాయ పచ్చడి ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్టీగా ఉండే సొరకాయ పచ్చడి. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. అండ్ కొన్ని పల్లీలు, కొంచెం ఎల్లిపాయ, ఒక ఎల్లిగడ్డ వేయాలి. అవి నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా నూనెలో బాగా ఫ్రై అయ్యాక సొరకాయ ముక్కలు పొడి పొడిగా కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చడికే కాబట్టి పొడిగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అవి కూడా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఆ తర్వాత టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి, బాగా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ జీలకర్ర కూడా వేసుకోవాలి కొంచెం. కొంచెం చింతపండు రెండు రిక్కలు జీలకర్ర వేసుకొని నూనెలో బాగా ఫ్రై అయ్యాక మీకు చల్లార పసుపు కూడా వేసుకోవాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే, అంతే. Very simple and easy process అండి. మీరు కూడా ట్రై చేయండి. సాల్ట్ వేసుకో తగినంత సాల్ట్ వేసుకొని చల్లారినాక మిక్సీకి వేసుకోవాలి. అండ్ తర్వాత పోపు కూడా పెట్టుకోవాలండి, బాగుంటుంది. తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బట్ నేను పెట్టలేదు, మీరు పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు.